ఇదిగో దేవుడు బాబు, అది చూసావుగా, దేవుడు అంటే అలా ఉండాలట. ఘటోత్కచుడు కూడా లేపలేనంత బరువు. మరి నువ్వు ఆయన పేరు చెప్పుకుంటే ఎలా?
బరువు చూసేవాడికి తెలియదు మిత్రమా, మోసేవాడికి తెలుస్తుంది. ట్రై చేస్తావంటే
చా, సీరియస్గా తీసుకుంటే సింగిల్ హ్యాండ్ ఎక్కువమ్మా నీకు.
మరి లేపలేకపోతే నేను దేవుడిని ఒప్పుకోవాలి.
లేపగలిగితే నువ్వు దేవుడు అంటూ మానేయాలి.
డన్, మానేస్తా.
అయితే ఎత్తి అవతలేస్తా. అది.
ఎత్తు నాయనా ఎత్తు.
అమ్మా, ఓ ఓ అమ్మా, ఎలా ఉన్నాడు వీడు? ఎక్కడి నుంచి వస్తుంది పవరు? వీడేవట్రా బాబు? అమ్మో, అమ్మో, పవరేంట్రా? అమ్మా మేడిపోయింది.
ఏమిటి నీ మాయ?
వీడితే ఎలా కాదు. అది కృష్ణ, వెన్న తింటావా కన్నా? అది దా, అది లేపలేనన్నావుగా, సింగిల్ హ్యాండ్తో లేపా, నాతో పెట్టుకోకు.
ఇవ్వు. కష్టంతో కొట్టలేకపోయినా ఇష్టంతో కొట్టొచ్చని చాలా గొప్పగా చెప్పే గోపాలం. అయినా ఇన్ని తెలివితేటలు పెట్టుకుని ఇక్కడేం చేస్తున్నావు మిత్రమా? గోపాలం, నీలో జీనియస్ని తొక్కేస్తున్నావు. అవసరం చోటు కొంచెం వాణ్ణి కూడా వాడాలి కదయ్యా.
ఎక్కడా?
అక్కడ
ఒరేయ్ గోపాలరావు, నువ్వు మూర్ఖుడివి, పాపివి, అజ్ఞానివి. మరి నువ్వు బతకడానికి గాలినిచ్చాడు, అనుభవించమని శరీరాన్ని కూడా ఇచ్చిన దేవుడికి నువ్వెంతివ్వాలరా?
ఇది ప్రేమమయి గోపికామాత వాదన. అవునంటే వై అని, కాదంటే ఎన్ అని SMS పంపండి.
నీకంత నవ్వులాటగా ఉందా?
తప్పు చెడ్డవాడిదో చేతగాని వాడిదో కాదు మిత్రమా, చెయ్యగలిగి చేయకుండా మౌనంగా ఉండే నీలాంటి వాళ్ళ గుర్తుంచుకో. సమర్థులు నాకెందుకు లేని ఇంట్లో కూర్చుంటే అసమర్థులే రాజ్యాలు ఏలుతారు.
కరెక్టే కదా? చెప్తా, నడి రోడ్డు మీద నిలబెట్టి నగ్నంగా కడిగేస్తా వీళ్ళని, వీళ్ళ దేవుడిని.
ఎవడి మీద కోపం వచ్చినా నా మీద పడతావేంటి స్వామి?
నమో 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 నమ. ఆహా, నమో కృష్ణ నమో కృష్ణ నమో కృష్ణ నమో నమ.
నమస్తే and welcome to our special show బోనులో భగవంతుడు. గత కొన్ని రోజులుగా దేశం ఫోకస్ అంతా ఒక మనిషి మీద ఉంది. అతన్ని మూర్ఖుడంటున్నారు కొందరు, మా నాయకుడు అంటున్నారు మరికొందరు.
లైవ్ షో సార్, నలిగిపోతాడు.
ఎవరికైనా ప్రాబ్లం వస్తే భగవంతుడి దగ్గరికి వెళ్తాం, కానీ ఆ భగవంతుడే నా ప్రాబ్లం అంటున్నాడు ఈ రోజు మన గెస్ట్ మిస్టర్ గోపాలరావు. గోపాలరావు గారు, అసలు మీరు ఈ మతాల వెనక ఎందుకు పడ్డారండి?
మీ మీడియా వాళ్ళు భలే టార్గెట్ చేస్తారండి. ఇందులో మతం ఎక్కడుందండి? నా కష్టం ఉంది, కడుపు మంటుంది. అయినా ఇక్కడ మాట్లాడాల్సింది మతం గురించి కాదు, మానవత్వం గురించి.
అంటే అసలు దేవుడే లేడంటారా?
అది నేనెలా చెప్తాను? మా నాన్న గురించి అడిగితే లేడని చెప్తాను, పోయారు కాబట్టి. అసలు ఉన్నాడో లేడో తెలియని దేవుణ్ణి లేడని నేనెలా చెప్తాను? వాళ్ళు చెప్తున్నారు ఉన్నాడు, ఆయనే నీ షాప్ కూల్చేశాడని, అందుకే తీసుకురమ్మంటున్నాను.
నువ్వు నాస్తికుడురా, నీ దగ్గరికి ఎందుకు వస్తాడు? నువ్వు వీధిలోకి రా చెప్తాను.
నువ్వు తిను బామ్మ.
దేవుడి మీద కేసు వేయడం మీకు తప్పు అనిపించట్లేదా?
కేసు వేయకపోతే చట్టాన్ని నా చేతిలోకి తీసుకోమంటారా ఏంటి? అయినా మనిషి తప్పు చేస్తే కేసు వేయొచ్చు, అదే తప్పు దేవుడు చేస్తే వదిలేయాలా? ఏం మాట్లాడుతున్నారండి అబ్బే.
అంటే మనిషి దేవుడు ఒకటే అంటారా?
ఎందుకు కాదు? రాముడు కౌశల్యకి పుట్టాడు, కృష్ణుడు దేవకి పుట్టాడు, నేను మా అమ్మకు పుట్టాను.
వాళ్ళంతా కారణ జన్ములండి.
కారణం లేకుండా నువ్వు పుట్టావేమో, నేను పుట్టలా. ఇక్కడ అందరు కారణం జన్మలే. కూర్చో.
ఏమయ్యా, నువ్వు ఏదో జన్మలో చేసుకున్న పాపం ఈ జన్మలో నీ షాప్ కూల్చిందని ఎందుకు అనుకోవు?
నీ పేరేంటి?
సన్యాసరావు.
ఏమయ్యా సన్యాసరావు, నిన్ను లాగి పెట్టి ఒకటి పీకుతాను. పోయిన జన్మలో నువ్వు పీకావు కాబట్టి ఈ జన్మలో నేను పీకానంటే నువ్వు ఊరుకుంటావా?
నువ్వు కూర్చోవయ్యా సన్యాసరావు, లేకపోతే ఆయన నిజంగానే పీకుతాడు.
బాగా చెప్పారండి. మీకు ఆడపిల్లలు ఉన్నారండి?
ఒక అమ్మాయి ఉంది.
పెళ్ళైందండి?
ఇంకా కాలేదు.
ఇలా అడుగుతున్నందుకు ఏమనుకోకండి, రేపు పెళ్ళయ్యాక పొరపాటున పిల్ల భర్త పోతే అతనితో పాటు అమ్మాయిని కూడా నిప్పులో తోసేస్తారండి. సతీ సహగమనం మన ఆచారం. ఒకప్పుడు దాన్ని కూడా ధర్మమే అన్నారండి. ఫాలో అయితే తప్పే ఉంది. కాలంతో పాటు మనం కూడా మారాలండి.
అసలు మీ ఉద్దేశంలో ధర్మం అంటే ఏంటి?
ధర్మాలు కాలాన్ని బట్టి మారుతుంటాయండి, కానీ నిజం అన్నది ఒక్కటి ఉంటుంది, అది ఎప్పటికీ మారదు.
ఇంతకీ మీరు అనేదేంటండి? ఈ మతాలు ధర్మాలు మనకు అక్కర్లేదంటారా?
నా ఉద్దేశంలో మనిషి మతాన్ని బతికిస్తుంటే ఆ మతం మనిషిని చంపుతుంది. అయితే చేతగాని వాడినైనా చేస్తుంది, లేదా వాడి చేతిలో ఆయుధాన్నైనా పెడుతుంది. ఒక్కటి మాత్రం నిజం, మనిషి రాయిని కూడా దేవుణ్ణి చేస్తాడు. ఆ దేవుడే గనుకుంటే మనిషిని మనిషిని చేయమనండి చాలు.
అవును, అతను చెప్పింది అక్షర సత్యం.
కలిసిన మొదటి రోజే అనుకున్నా వీడు సామాన్యుడు కాదని.
Sir, మన ఇన్సూరెన్స్ కంపెనీకి ఇన్సూరెన్స్ ఉంది కదా?
Gopalarao గారు, హ్యాట్స్ ఆఫ్ టు you. ఈ రోజుతో నాకు మా ప్రేక్షకులకి దేవుడి మీద ఉన్న దృక్పథాన్నే మార్చేశారు. కోర్టు తీర్పు ఏమొచ్చినా కానీ యువతరానికే కాదు ఏ తరానికైనా కానీ మీలాంటి ఆలోచన ఉండాలి. It was an honour to have you in our show.
Thank you, thank you very much.